మనందరికీ తెలుసు, ఆఫ్టర్ పుష్ప స్ట్రోమ్ తర్వాత Allu Arjun గారు మరో రికార్డ్ బ్రేకింగ్ వేవ్కి రెడీ అవుతున్నారని. ఆ cinema the India's mass sensation Atlee direction లో రాబోతుంది. బట్ ఇక్కడ షాకింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, రీసెంట్ టైమ్స్ లో బాలీవుడ్ స్టార్ Ranveer Singh ఈ మూవీ గురించి షాకింగ్ కామెంట్స్ ఇచ్చాడు. దాని ద్వారా ఈ సినిమాకి హైప్ స్కై రాకెట్ అంత హైట్ లోకి వెళ్ళిపోయింది. atlee ఏం ప్లాన్ చేయబోతున్నాడు? ఈ ప్రాజెక్ట్ పూర్తి అవడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది? Let's find out. Hi guys, welcome back to our channel. I'm Sumanth. మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఇంకొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది. ఖచ్చితంగా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Let's find out the updates. Segment one, the collaboration that shakes India. అప్పుడే పుష్ప సినిమాతో ఒక పెద్ద హిట్ కొట్టిన Allu Arjun నెక్స్ట్ ఏ సినిమా చేయబోతున్నారని ఫ్యాన్స్ ఈగర్లీ వెయిట్ చేస్తున్న సమయంలో ప్రపంచం మొత్తం వినపడేలా ఒక న్యూక్లియర్ బాంబును పేల్చాడు. అదే a pan India collaboration with Atlee. Atlee ముందు కూడా చాలా సినిమాలు చేస్తున్నాడు. జవాన్, తలపతి గారితో కొన్ని సినిమాలు అయితే చేస్తున్నాడు. atlee అంటేనే మనకి ఎమోషనల్ అండ్ కమర్షియల్ సినిమాలు గుర్తొస్తాయి. అలాంటిది ఇప్పుడు టాలీవుడ్లో ఉన్న టాప్ హీరోతో సినిమా సైన్ చేశాడు. మన జక్కన్ ఏమో the India's biggest project ever అని చెప్తే, atlee ఏమో the India's biggest mass entertainer అని చెప్తున్నాడు. అండ్ ఈ సినిమా అనౌన్స్ చేసిన ఆ మూమెంట్లో fans went wild on social media. From Hyderabad to Chennai, Chennai to Mumbai, everywhere in the social media hashtag Allu Arjun and Atlee trending అవడం మొదలైంది. Why not? అప్పటి వరకు atlee ఒక మంచి జవాన్ లాంటి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టున్నాడు. And which weighed over eleven hundred crores. And ఆ సమయంలోనే మన Allu Arjun పుష్ప సినిమాతో నేషనల్ అవార్డు విన్నర్ గెలుచుకున్నాడు. అండ్ మోర్ ఓవర్ ఈ టూ పవర్ హౌసెస్ ఒక టీంలా మీటప్ అవుతే ఆ హైప్ ఎలా ఉంటుందో, ఆ సినిమా ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు. Segment three, Ranveer Singh surprise visit. Ranveer Singh అనుకోకుండా మన atlee సినిమా షూటింగ్ కి విజిట్ చేశారు. అండ్ మనందరికీ తెలుసు, ఈ సినిమాలో Allu Arjun తో పాటు ఫీమేల్ లీడ్ గా యాక్ట్ చేస్తుంది deepika padukone అని. అండ్ ఆ సమయంలో Ranveer Singh అండ్ ఆ ఫిలిం షూటింగ్ స్పాట్స్ ని విజిట్ చేశారు. అండ్ ఆ షూటింగ్ స్పాట్స్ ని చూసిన తర్వాత Ranveer Singh ఆ మూవీకి ఇంకొంచెం హైప్ పెంచాడు. Something you never seen before. The visuals, the scales is beyond the imagination. I have never seen anything like this in Indian cinema. ఇలాంటి ఎన్నో షాకింగ్ కామెంట్స్ ఇచ్చి ఆ మూవీకి ఉన్న హైప్ ని అంతకంతకు పెంచేశాడు. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పాడు, అట్లీతో మూవీ చేయడం అంటే attending a master class in film making అని. Segment four, Hollywood level visuals and crew. Recent ఇంటర్వ్యూలో atlee ఒక చిన్న హింట్ ని రివీల్ చేశాడు. The movie is being created on a global cinematic scale. ఇది ఒక డిఫరెంట్ వరల్డ్ ఎక్స్పీరియన్స్ ని క్రియేట్ చేస్తుందని చెప్పారు. అది కూడా ఇండియన్ సినిమాలో నెవర్ బిఫోర్ సీన్ విజువల్స్ అయితే తీసుకురాబోతున్నారు. ఈ సినిమాలో హాలీవుడ్ టెక్నీషియన్స్ చాలా మంది పనిచేస్తున్నారు. Stunt coordinators and V F X team కూడా ఈ మూవీతో కొలాబరేట్ అవబోతుంది. అండ్ ఇవన్నీ చూసిన ఆడియన్స్ ఒక మార్వెల్ లెవెల్లో ఎక్స్పెక్టేషన్స్ ని ఈ మూవీ మీద పెంచేసుకున్నారు. Segment six, Allu Arjun looks and transformation. Pushpa cinema తర్వాత Allu Arjun మనకి ఎక్కడ కనపడినా తన బాడీ ట్రాన్స్ఫర్మేషన్ మనం చాలా బాగా గమనించవచ్చు. అండ్ ఇప్పటి వరకు మనకి Allu Arjun ఒక రగ్గుడు పుష్పరాజ్ లుక్ లో కనపడ్డాడు. ఇప్పుడు Allu Arjun ఒక స్టైలిష్ యాక్షన్ హెవీ అవతారగా కనపడబోతున్నారు. అట్లే ఇంకొక స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు.
We are not making the hero entry, we are making the history అన్నారు. అండ్ ఇలాంటి స్టేట్మెంట్సే మనకు విన్నప్పుడు ఒక atlee ఒక Allu Arjun కాంబినేషన్ కలిస్తే అది ఎంత పెద్ద బ్లాస్ట్ అవుతుందో ఎక్స్పెక్టేషన్స్కి వదిలేస్తున్నాం. Allu Arjun చరిష్మాతో, atlee మాస్ డైరెక్షన్తో, Deepika Padukone ఎలిగెన్స్తో ఇండియన్ సినిమాలో ఈ సినిమాని ఎలా షేప్ చేయబోతున్నారో చూడాలి. అండ్ ఫైనల్లీ మీ అందరికీ ఒక question, will Allu Arjun and Atlee breaks Jawan and Pushpa records? మీ థాట్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరందరూ వీడియోస్ చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొక పది మందికి పాస్ అవుతుంది. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరో కొత్త కాన్సెప్ట్తో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, this is Suman signing out from the video. S S Rajamouli, the man who made the world say wow. Baahubali నుంచి త్రిబుల్ ఆర్ వరకు, పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ వరకు తీసుకెళ్లిన డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి మరో కొత్త సినిమాతో కొత్త లోకాన్ని ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాడు. అదే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నువ్వు ఒక హిట్ ఇస్తే ఆ జనాలందరూ నిన్ను సూపర్ స్టార్ చేస్తారు. కానీ ఒక్క ఫ్లాప్ ఇస్తే అదే జనాలు నీ పేరును కూడా మర్చిపోతారు. ఇలానే మన మధ్యలో ఒక హీరో ఉన్నాడు. ఎనర్జీ ఉంది, లుక్ ఉంది, టాలెంట్ ఉంది, కానీ ఎందుకో సక్సెస్ కాలేకపోతున్నాడు. ఎందుకు నితిన్ లాంటి ఒక హీరో థర్టీ ప్లస్ మూవీస్ చేసినా సక్సెస్ కాలేకపోతున్నాడు? తప్పు సినిమాలు ఏమైనా చేశాడా? అదృష్టం లేదా? మరి జనాలే మర్చిపోయారా? ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాడు?